V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సాగర్ ముంపు గ్రామంలో మునిగిపోయింది. అయితే మమ్మల్ని 2021లో కాల్ చేయడం జరిగింది. కాల్ చేసినప్పుడు గతంలో ఉన్న అప్పుడున్న ఆర్డీఓ గారు ఈ 2 BHKలు ఇవ్వడం జరిగింది అందరికీ. కొన్ని మిగిలి ఉన్న ఇండ్లను వీళ్ళు ఇప్పుడు అరికల చంద్రం అనే ఉన్న ఇంటి ఆయన ప్లాట్ ఆప్షన్ ఉన్నది. సార్ నేను ప్లాట్ ఆప్షన్ ఉన్నది, నాకు ఇల్లు ఇవ్వగలుగుతారా మరి నేను కాల్ చేస్తే మరి నాకు ఇప్పుడు అంటే, మీరు ఉండండి, 5,04,000 టీడీ కట్టండి, కట్టి ఉండండి అట్లా అని చెప్తే అప్పుడు దాదాపుగా ఒక 30 మంది డీడీలు కట్టడం కూడా జరిగింది. తర్వాత వాళ్ళు అట్లే కొంతమంది డెవలప్మెంట్ చేసుకున్నారు. డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు కూడా ఆర్డీఓ గారు చూసిండు, మరి డెవలప్మెంట్ చేసుకుంటారు, మరి వాళ్ళకు ఇల్లు 5,04,000 డీడీ కట్టడం జరిగింది కదా, మరి వాళ్ళకు పర్మిషన్ ఇవ్వండి సార్ అంటే, ఇద్దాము, తొందర ఏముంది, మీరు ఆల్రెడీ చేసుకుంటున్నారు కదా, ఆ ఇల్లు మీకే ఇస్తాము, మీరు ప్లాట్ తీసుకోకండి అని చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళు ఒక దాదాపు 5-6 మంది డెవలప్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఈ కోర్టుకు సంబంధించిన వ్యక్తులు కొంతమంది కావాలని ఆ డెవలప్మెంట్ చేసుకున్న ఇండ్లనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన వాళ్లకు వీళ్లకు ఇద్దరికి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ రెవెన్యూ వాళ్ళు పంచాయతీ పెట్టడం జరిగింది. ఇట్లా 2022 నుంచి ఈ గడబళ్ళు జరుగుతా ఉన్నాయి, కొట్టుకోవడం, తిట్టుకోవడం. ఇది పోలీస్ స్టేషన్ దాకా గతంలో కూడా 2-3 సార్లు పోలీస్ స్టేషన్ కూడా పంచాయతీ చేయడం జరిగింది. గతంలో ఉన్న సైదా సిఐ గారు కూడా పిలిచి ఇద్దరిని పిలిచి, అరే ఏమన్నా డెవలప్మెంట్ చేసుకుంటే అది ఇచ్చేయండి, ఇచ్చేస్తే నువ్వు ప్లాట్ ఇల్లు కాల్ చేయాలని చెప్పడం జరిగింది. సరే ఈ చంద్రం కూడా ఒప్పుకున్నాడు. సార్ నాకు నేను పెట్టిన ఖర్చు ఇస్తే నేను కాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, నాకేమో అదేం లేదు సార్, నేను వెళ్ళిపోతాను అని చెప్తే దానికి ఒప్పుకొని ఇద్దరు ఒప్పుకున్నారు. అక్కడ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న మధుసూదన్ రెడ్డి, ఈ తీసుకున్న ఇంటి చంద్రము, అందుకు ఇద్దరు ఈ చెరో ఇద్దరు వ్యక్తులను కోరుకొని ఆ నలుగురు చెప్పినట్టుగా ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి 11.5 లక్షల కాడికి నలుగురు పెద్ద మనుషులు చెప్పడంతే దానికి సిఐ గారికి మళ్ళీ తెల్లారి వచ్చి చెప్తే అది మధుసూదన్ రెడ్డి పిలిపించి అమౌంట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అక్కడ సిఐ గారి దగ్గర కూడా అమౌంట్ ఇస్తా అని చెప్పాడు. మళ్ళీ చెప్పిన తర్వాత ఒక 2 నెలల తర్వాత మళ్ళీ ఆర్డీఓ దగ్గరికి పోయి నా ఇల్లు కాల్ చేయించాలా, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నా ఇంట్లో అడిధర్మంగా ఉంటాను చంద్రం అని అక్కడ ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేస్తే RDO, MRO and RI site మీదకి వచ్చి చూడడం జరిగింది. సార్ నాకు డబ్బులు ఇస్తామని చెప్పారు గతంలో, మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు, మరి మీరు కూడా నాకు డబ్బులు ఇస్తే నేను కాల్ చేస్తా అని చెప్తే ఇప్పుడే ఎంఆర్ఓ గారు ఆ ఇంటికి ఎంత అవుతుందో ఖర్చు ఒకసారి ఎవరైనా ఇంజనీర్ తోలుకొని పోయి ఎస్టిమేషన్ వేయమని చెప్పడం జరిగింది. అదే ఆర్ఐ గారు కృష్ణ ఒక ఇంజనీర్ తోలుకొని పోయి ఎస్టిమేషన్ 8 లక్షలకు ఎస్టిమేషన్ చేశాడు. ఇల్లు ఆయన ఇష్టం. మేము కాల్ చేసినాం, మా కలెక్టర్ చెప్పాడు, మేము కాల్ చేసినాం, మీరు మమ్మల్ని ఏం చేసేది ఏం లేదు అని ఎంఆర్ఓ గారు తప్పుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటంటే ఇదే ఆర్ఐ ఎస్టిమేషన్ వేసి ఇప్పిస్తా అని చెప్పి ఈ రోజు ఏమి ఇయ్యడు అని ఆర్ఐ చేతుల్లో అవుతాడు. పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తలేరు. ఇప్పుడు వాని చిన్న పిల్లలు, వాడు మరి దాదాపు 11 లక్షల రూపాయలు డెవలప్మెంట్ చేస్తే రూపాయి ఇయ్యకుండా ఎలా కొడితే ఇది ఎంతవరకు సమంజసము? ఇది పద్ధతి కాదు. వానికి ఆ న్యాయం చేయండి, వానికి డబ్బులు ఇవ్వండి. పెడితే వాడు ఇల్లు కాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాడు ఎక్కడ పోయిండు, నేను సస్తా అని వెళ్ళిపోయాడు. దానికి పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు, ఆర్ఐ జిమ్మదారు తీసుకోవాల్సింది ఉంటుంది. దానికి పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే దాని బాధ్యత తీసుకోవాలి. ఏం జరిగినా వాళ్ళదే బాధ్యత. రేపు మాకు మాత్రం ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళని మేము మొత్తం గ్రామస్తులమంతా మేము ముట్టడియం జరుగుతుంది. వాళ్ళ హైబోసులో దాన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఏమైనా ఇబ్బంది జరిగితే పిటిషన్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది, పిటిషన్ కూడా ఇచ్చాము.
11 గంటల నుంచి పోలీసులు వచ్చిర్రు, బందోబస్తుకు వచ్చారు, ఆర్ఐ గిట్ల వచ్చిర్రు. అందరు వచ్చి మావాడు లేడు, మావాడిని పిలిపించి దౌర్జన్యంగా ఇప్పటి నుంచి 5-6 సార్లు ఇట్లే చేసిర్రు. చేసినా కానీ ఆర్ఐ గిట్లా సపరేట్గానే వచ్చి పైసలు ఇప్పిస్తా, కన్స్ట్రక్షన్ పైసలు ఇప్పిస్తా ఇప్పిస్తా అని అన్నాడు. ఇంతవరకు ఇప్పేయలేదు. దర్జాంగా వచ్చి ఇలా ఆర్ఐ ఏమంటుండంటే ఏమి ఇచ్చేయలేదు, కాల్ చేయండి కాల్ చేయండి అని సామాన్ బయటేసి పోలీసులతో బయట మస్కూరలతో బయటేసి పోలీసులను వాళ్ళను వేరే అది మధుసూదన్ రెడ్డి అన్ని ఉంచిండు లోపల ఉంచి మమ్మల్ని బయటకు నూకిండు. అప్పటి నుంచి వాడు చనిపోతాను బయటకు వెళ్ళిపోయిండు. 5 గంటలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఆచూకీ లేదు.
ఎవరెవరు పోయారు తప్పారు?
నలుగురు, మా తమ్ముడు, ఇద్దరు పిల్లలు, మా మరదలు.
11 గంటలకు పోలీసు వాళ్ళు వచ్చారు వీళ్ళ ఇంటికి. చంద్రమౌళి ఇల్లు, వాళ్ళ ఇల్లు మా ఇల్లు దగ్గర దగ్గర ఉంటాయి. 11 గంటల నుంచి 5 గంటల దాకా చంద్రమౌళి అనేటైనా లేడు. 5 గంటలకు రాగానే ఆర్ఐ కృష్ణ మొత్తం ఇది పోలీస్ బందోబస్తు తోటి వచ్చి వాళ్ళని బయట గుంజేసి వాళ్ళ ఇంట్లో సామాన్ మొత్తం తీసి బయట వేయడం జరిగింది. వాళ్ళు అప్పుడు ఇక గజ్వేల్ దాకా నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళ అమ్మకు సంతోష్ మాత టెంపుల్ ముందట కిర్మి వచ్చి పడిపోయింది. పడిపోయినాక హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వచ్చినాం. అప్పుడు ఆయన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ భార్య, ఇద్దరు చిన్న పాప, ఇద్దరు కొడుకులను తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి లైవ్ లొకేషన్ తీయండి అని చెప్పేసి సిఐ దగ్గర పోతే ఇప్పటికి 1.5 అవర్ అయ్యి ఇప్పటి వరకు వాళ్ళ లొకేషన్ తీయలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లొకేషన్ వస్తలేదు, ఏం చేయమంటావు రా భయ్ అని మాట్లాడుతుండు, బెదిరిస్తుండు. ఇది ఒక ఇది రాజకీయ కుట్రపూరితంగా చేసినట్టుగా అనిపిస్తుంది మాకు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీ తెలుస్తలేదు. మేము ఇప్పుడు 2.5-3 గంటల నుంచి పోలీస్ స్టేషన్ బయటనే ఉన్నాం. ఎవరు కూడా రెస్పాన్స్ ఇస్తలేరు.
For latest updates on India-Pakistan tensions, download RTV Live app.